అందరికీ నమస్కారం. ఈనాడు దత్తపది రామ-లక్ష్మణ-భరత-శత్రుఘ్న, రామ-లక్ష్మణ-భరత-శత్రుఘ్న ఈ పదాలతోటి మనం వర్ణించవలసిన అంశము కురుక్షేత్ర సమరము, అనగా భారతంలోని భారత కురుక్షేత్ర యుద్ధాన్ని మనం వర్ణించాల్సి ఉంటుంది ఏదైనా ఒక అంశాన్ని. అందులో మనము గత వీడియోలో దుష్ట చతుష్టయం అనగా దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకునులతోటి రామాయణార్థంలో ఒక పూరణ చేసి ఉన్నాము. ఇప్పుడు అందుకు విలోమంగా రామ-లక్ష్మణ-భరత-శత్రుఘ్న అనగా రామాయణ ఇతిహాసంలో ఉన్నటువంటి మహాత్ముల యొక్క పేర్లతోటి కురుక్షేత్ర సమరాన్ని అనగా భారతంలోని కురుక్షేత్ర యుద్ధాన్ని వర్ణించాల్సి ఉంటుంది. అది ఎలా చేద్దామో చూద్దాం. అరివీర భయంకరుడభిమన్యుడే, అరివీర భయంకరుడభిమన్యుడే సమరామరాధిపతిగా అడెరెనాడు. అరివీర భయకరుడభిమన్యుడే సమరామరాధిపతిగా అడెరనాడు. శత్రుఘ్నుడయ్యను సౌభద్రుడంతటా, శత్రుఘ్నుడయ్యను సౌభద్రుడంతట వైరి వర్గములింక పారిపోవా, వైరి వర్గములింక పారిపోవా. నిర్భర తపనుడై నిర్జింపగరిపులన్, నిర్భర తపనుడై నిర్జింపగరిపులన్ కర్ణుని ద్రోణుని కలచివేయ, కర్ణుని ద్రోణుని కలచివేయ. దుశ్శాసనుండోడి దొడ్డిదారిన్ బట్ట, దుశ్శాసనుండోడి దొడ్డిదారిన్ బట్ట లక్ష్మణ ప్రాణముల్లాగివేయ, లక్ష్మణ ప్రాణముల్లాగివేయ. వెన్ను జూపి కర్ణుడు త్రెంచె వింటినారి, వెన్ను జూపి కర్ణుడు త్రెంచే వింటినారి. అశ్వములను జంపెను ద్రోణుడంతలోన, అశ్వములను జంపెను ద్రోణుడంతలోన. కృపుడు సారథి దునిమెను కృపయులేక, కృపుడు సారథి దునిమెను కృపయులేక. నుగ్గుజేసిరి నుగ్గుజేసిరి బాలుని సిగ్గులేక, నుగ్గుజేసిరి బాలుని సిగ్గులేక. మనము ఈ పూరణను పద్మవ్యూహంలోని అభిమన్యు యొక్క వీరత్వాన్ని వర్ణిస్తూ చేశాము. ఎలా ఉన్నాడు అభిమన్యుడు ఆ పద్మవ్యూహంలో అంటే, అరి వీర భయంకరుడభిమన్యుడే సమరామరాధిపతిగా అడెరనాడు అంటాడు. అరి అనగా శత్రువులు, శత్రువులకు వీరుడుగాను భయంకరుడుగా ఉన్నటువంటి అభిమన్యుడు ఎలా ఉన్నాడంటే సమర సమర అమరాధిపతిగా అడెరనాడు. సమరంలో అమరాధిపతి, అమర అధిపతి, అమరాధిపతి అనగా అమరులు అనగా దేవతలు, దేవతలకు అధిపతి అనగా ఇంద్రుడు, దేవేంద్రుడు ఎలా సమరంలో ఉంటాడో, దేవేంద్రుడే వచ్చి యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో అలాగా ప్రకాశించాడు. సమరామరాధిపతిగా అడెరనాడు.
ఇంకా ఎలా ఉన్నాడు అంటే శత్రుఘ్నుడయ్యేను సౌభద్రుడంతటా. శత్రుఘ్నుడు అనగా శత్రువులను చంపువాడు అని అర్థము. కాబట్టి శత్రుఘ్నుడయ్యను ఎవరు? సౌభద్రుడంతటా. సౌభద్రుడు అనగా సుభద్ర యొక్క కుమారుడు సౌభద్రుడు. అభిమన్యుడు సుభద్రార్జునుల యొక్క కుమారుడు కాబట్టి ఇతను సౌభద్రుడు. ఎలా ఉన్నాడు? శత్రుఘ్నుడయ్యను, శత్రువులను చంపుతున్నాడు. దాంతో ఏమైంది? వైరి వర్గములు ఇంకా పారిపోవా. వైరులనగా శత్రువులు, శత్రువుల యొక్క సమూహం మొత్తం పారిపోవడం మొదలైంది. దాంతో మొత్తం చెల్లాచెదురైపోయారు. ఎందుకు? నిర్భర తపనుడే నిర్జింపగ రిపులన్. నిర్భర అనగా భరించలేనటువంటి, తపనుడు అనగా తప్పింపజేయనివాడు అనగా సూర్యుడు, భరించలేని విధంగా తప తప్పింపజేస్తున్నాడు అందరినీ. అనగా ఒక మధ్యాహ్న సమయం యొక్క సమయంలోని సూర్యుడు ఎలా తీక్షణంగా ప్రకాశిస్తాడో ఆ విధంగా రిపులను అనగా శత్రువులను నిర్జింపగా అంటే సంహరిస్తున్నాడు, చంపేస్తున్నాడు. అప్పుడు దాంతోపాటు కర్ణుని ద్రోణిని కలిచివేయ, కర్ణుని ద్రోణిని ఇద్దరిని బాధ పెట్టేస్తున్నాడు. దుశ్శాసనుని దోడి దొడ్డిదారిని బట్ట, కర్ణుడిని ద్రోణుని బాధ పెట్టేస్తుంటే కర్ణుడు అప్పటికే ఓడిపోయి బ-, బతికుంటే బలుసాగు తినొచ్చని దా వెనక దారి పెట్టి పారిపోయాడు. ఆ తర్వాత దుశ్శాసనుడు వచ్చాడు. దుశ్శాసనుడు కూడా దొడ్డిదారి చూపించాడు. దుశ్శాసనుడు కూడా బ-, ఇక తట్టుకోలేక అభిమన్యుడిని పారిపోయాడు. దీంతోటి దుర్యోధనుడి కుమారుడైనటువంటి లక్ష్మణ కుమారుడు వచ్చి అభిమన్యుడితో యుద్ధం చేయసాగాడు. అప్పుడు లక్ష్మణ ప్రాణములు లాగివేయ, కొద్దిసేపు యుద్ధం చేశాడు. ఇంకా ఆ తర్వాత వా-, లక్ష్మణుడి ప్రాణాలను కూడా స-, తీసేశాడు. ప్ర-, లక్ష్మణ ప్రాణాలు కాస్త గాలిలో కలిపేశాడు. దాంతోటి ద్రోణుడు ఆ పారిపోయిన కర్ణుడిని, దుశ్శాసనుడిని వీళ్ళందరినీ మళ్ళీ కూడా చేసి మొత్తాన్ని ఒక దగ్గరికి రప్పించి మళ్ళీ అభిమన్యుడిని ఎదుర్కొందాము, పైగా దుర్యోధనుడు మన మహారాజు యొక్క కుమారుడే చనిపోయాడు, ఇలా వదిలేస్తే కుదరదు అని అందరూ ఒక్కుమ్మడిగా మళ్ళీ యుద్ధం చేయడం మొదలెట్టారు. అప్పటికి ఎవరు అభిమన్యుని తట్టుకోలేకపోయాడు. అప్పుడు వాళ్ళకి ఆలోచించింది, ఇతని యొక్క చేతిలో గనక విల్లు గనక ఉంటే విల్లున్నంతసేపు మనం ఏమీ చేయలేము, కాబట్టి ముందుగా ఈ వింటిని దూరం చేయాలి అని ఆలోచించిన వాళ్ళై అప్పటికి కర్ణుడు ఓడిపోయి పోతున్నట్టుగా నటించి వెనక్కి వెళ్ళి వెనక నుండి చుట్టూ తిరిగి వెళ్ళి వెనక్కి అభిమన్యుడి యొక్క వెనక్కి వచ్చి వెనక నుంచి త- అభిమన్యుడి చేతిలో ఉన్న వింటిని ఆ, ఒక బాణంతో విరగొట్టాడు. అదే వెన్ను చూపి కర్ణుడి త్రించే వింటినారి. కాబట్టి వెనక చూడటానికి ప- అదిరిపోయి బారి పారిపోతున్నట్టుగా పోయి తీరా తిరిగి వెనక్కి వచ్చి కర్ణుడి యొక్క ఆ, కర్ణుడు అభిమన్యుడి యొక్క ధనస్సుని ఇరగొట్టేసరికి ఈ చేతిలో ధనుస్సులు అది బాణం ఎక్కడి నుంచి ఉందో తెలియట్లేదు. తీరా చూసేసరికి చేతిలో ధనుస్సు విరిగి ఉన్నది. ఆలోచించే సమయం కూడా లేదు. ఈలోపు ద్రోణుడు అశ్వములను చంపిన ద్రోణుడు అంతలో అంతలో ద్రోణుడు రథానికి కట్టినటువంటి గుర్రాలను చంపివేశాడు. అదే సమయంలో కృపుడు సారథి దున్యమైన కృపయులేక ఏ మాత్రం దయ చూపించకుండా కృపాచార్యుడు కూడా ఆ రథసారథిని, అభిమన్యుడి యొక్క రథసారథిని చంపేశాడు.
ఈ విధంగా అ- అలా అందరూ ఒక్కసారిగా ఒక్కుమ్మడిగా ఒక్కడిని చేసి అందరూ మీదపడి బాణాలు వేసేస్తున్నాడు. కత్తి తీసుకుంటే కత్తిని ఎరగొడుతున్నారు, డాలు తీసుకుంటే డాలుని ఎరగొట్టారు, చక్రాయుధాన్ని తీసుకొని యుద్ధం చేస్తుంటే చక్రాయుధాన్ని ముక్కలు చేశారు. చివరికి ఏ- నుగ్గు చేసిరి బాలుని సిగ్గులోక సిగ్గులేక, ఈ విధంగా ఏ మాత్రం సిగ్గుపడి అయ్యో ఒక్కడిని చేసి ఇంతమంది పోరాడుతున్నామే అనే ఏ మాత్రం సిగ్గు లేకుండా ఒక్కడిని చేసి బాలుణ్ణి అందరూ కలిసి నుగ్గు నుగ్గు చేశారు. సాధారణంగా యుద్ధంలోనికి వచ్చాయంటే ఒక్కడు ఒక్కడు ఇది ఆ, అని చూడాల్సిన అవసరం లేదు. చిన్నవాడు పెద్ద పెద్దవాడని యుద్ధంలో అడుగుపెట్టంటే చంపేయచ్చు. కాకపోతే దానికి కొన్ని నియమాలు ఉంటాయి కదా. ఒకడు ఒకడితోనే పోరాలి, రధికుడు రధికుడితోనే పోరాలి, అది ఒకడు ఒకడితోనే పోరాడాలి. కానీ ఇక్కడ అందరూ కలిసి ఈ వీరాది వీరులను చెప్పుకుంటుంటే అందరూ అంతమంది కలిసి ఒక్క బాలుణ్ణి ఇలా నుగ్గు నుగ్గు చేశారు. పైగా అప్పటికి అభిమన్యుడు ఎలా చేశాడు, దుశ్శాసనుడి కుమారుని చంపి గాని తాను ఆ, అసూలు బాయలేదు. కాబట్టి అటువంటి వీరాభిమన్యుణ్ణి ఈ ఇంత పెద్ద పెద్ద గొప్ప పేరున్న వారందరూ కలిసి చంపివేశారు ఏమాత్రం సిగ్గుపడకుండా అని ఈ పద్యం యొక్క భావం. ఇక దత్తపది విషయానికి వస్తే ఇక్కడ మనం రామ భర లక్ష్మణ భరత శత్రుఘ్నుల్ని తీసుకురాగలిగాం. అది ఎలా అంటే అరివీర భయంకరుడు అభిమన్యుడే సమరామరాధిపతిగా అడేరనాడు అంటంలో సమర అమర అధిపతి, అమరాధిపతి అంటే ఇంద్రుడు, సమరము అనగా యుద్ధం. ఆ విధంగా రెండు కలిపి సమరామరాధిపతిలో రామ ప- శబ్దం వచ్చింది. శత్రుఘ్నుడయ్యను, ఇక్కడ ప్రత్యక్షంగా శత్రుఘ్నుడు అనే పదాన్ని దాని ఉత్పత్తి అర్థంతో తీసుకొని శత్రువులను చంపువాడు అనే అర్థంలో శత్రుఘ్నుడయ్యను అనే పదాన్ని తీసుకున్నాము. తర్వాత వైరి వర్గములింకా పారిపోవ నిర్భర తపనుడై, నిర్భర భరించలేనటువంటి తపనుడై అనగా తెప్పింపజేసేవాడై అర్థంలో నిర్భర త తపనులే తా కలిపితే నిర్భర తపనులో భరత వచ్చింది మనకి. అదేవిధంగా లక్ష్మణ ప్రాణముల్లాగివేయ, ఇక్కడ లక్ష్మణ పదాన్ని శ్రీరామచంద్రుని యొక్క తమ్ముడైన లక్ష్మణుడిగా కాకుండా దుర్యోధనుడి కుమారుడైనటువంటి లక్ష్మణ కుమారుడి ప్రాణాలను తీశాడు అంటంలో ఆ లక్ష్మణ పదాన్ని ఇక్కడ వాడాము. ఈ విధంగా రామ శత్రుఘ్న నిర్భర భరత లక్ష్మణ అనే పదాలు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్న అనే పదాలను మనం ఈ పూరణలో తీసుకురాగలిగాం. ఇలా అరివీర భయంకరుడభిమన్యుడే సమరామరాధిపతిగా అడెరెనాడు, అరివీర భయంకరుడభిమన్యుడే సమరామరాధిపతిగా అడెరెనాడు, శత్రుఘ్నుడయ్యను సౌభద్రుడంతట వైరివర్గములింక పారిపోవా, శత్రుఘ్నుడయ్యను సౌభద్రుడంతటా వైరివర్గములింక పారిపోవా నిర్భరతపనుడై నిర్జింపగరిపులన్ నిర్భరతపనుడై నిర్జింపగరిపులన్ కర్ణుని ద్రోణుని కలచివేయ దుశ్శాసనుండోడి దొడ్డిదారిన్ బట్ట లక్ష్మణ ప్రాణముల్లాగివేయ వెన్ను జూపి కర్ణుడు త్రెంచ వింటినారి వెన్ను జూపి కర్ణుడు త్రెంచ వింటినారి అశ్వములను జంపెను ద్రోణుడంతలోన కృపుడు సారథిని దునిమెను కృపయులేక నుగ్గు చేసిరి బాలుని నుగ్గు చేసిరి బాలుని సిగ్గులేక నుగ్గు చేసిరి బాలుని సిగ్గులేక. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, వీడియో ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, గంట ఐకాన్ని నొక్కండి. ధన్యవాదములు.